Welcome to my channel try to cook Swarna K C P. ఈరోజు బెల్లం ఆర్ది ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక బౌల్లోని రెండు గ్లాసుల బెల్లం వేసుకుంటున్నాను. మరి కొంచెం కూడా తీపి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. బెల్లం ములిగే వరకు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరిగితే సరిపోద్దండి. ఇది పాకం ఏం రావ అవసరం లేదు. ఇలా మరిగితే స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లగా అయిపోవాలన్నమాట. వేరొక బౌల్లోని మూడు గ్లాసులతో పాలు, ఒక గ్లాసు వాటర్ వేసుకొని మరిగించుకుందాం. ఇంకొక బౌల్లోని ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. గ్లాసు ఫుల్గా వేసుకున్నాను, మరి కొంచెం వేసుకుంటున్నాను. దీంట్లో రెండు స్పూన్ల పంచదార, ఒకవేళ పంచదార వద్దనుకునే వాళ్ళు బెల్లమైనా సరే రెండు స్పూన్లు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మరిగితే సరిపోద్ది. వెంటనే ఇలా మరిగిన వెంటనే ఏ గ్లాస్తో బెల్లం కొలుసుకున్నారో అదే గ్లాస్తో పొడి బియ్యం పిండి వేసుకుంటున్నాను. తడి బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ముద్దగా అయ్యే వరకు చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా మరిగించుకున్న పాల్లోని రెండు స్పూన్ల శనగపప్పు నానబెట్టుకున్నాను, ఒక ఐదు నిమిషాలు అవి వేసుకున్నాను. ఒక ఒక స్పూను పెసరపప్పు కూడా నానబెట్టుకొని వేసుకొని మనకి ఎన్ని అయితే కొబ్బరి ముక్కలు కావాలో అన్ని వేసుకున్నాను. నేను ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ముందుగా చల్ల చేసుకున్న ఈ బియ్యం పిండిని ఈ ఇదంతా కూడా ఇలాగ ఉండ్రాలుగా చేసుకొని కొన్ని పాల తాలికలు లాగా ఇలా చేసుకున్నానండి. ఇవేంటంటే ఉండ్రాలు చాలా చిన్న సైజు చేసుకోండి, అప్పుడు ఉడికేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. మరి పెద్ద సైజు అయితే ఉడికేటప్పుడు లోపల తీపి ఏమీ పట్టుకోకుండా ఉండడం వల్ల టేస్ట్గా ఉండట్లేదు. అందువల్ల చిన్న సైజు చేసుకోవాలి. పాలు మరిగాయి కదా, ఇప్పుడు ఈ మరిగిన పాల్లో శనగపప్పు, కొబ్బరికూరు, కొబ్బరి ముక్కలు ఇవన్నీ ఉడికాయి. ఇప్పుడు దీంట్లోని కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ ఉండ్రాలన్నీ కూడా ఇవి పాల్లో వేసుకోవాలి. వేసుకొని స్లోగా కలపాలి, లేదంటే అవన్నీ ఇరిగిపోతాయి అన్నమాట. పాల తాలికలు చాలా స్లోగా కలుపుకోవాలి. వేరొక బౌల్లోనే ఒక ఆరు స్పూన్ల బియ్యం పిండి వేసుకొని వాటర్తో కానీ పాలతో కానీ జారుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అవన్నీ కూడా పాలు మరిగాయి కదండి, ఇవి కొద్ది స్లోగా ఇలా కలుపుకొని ఇలా ఉడికాయి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ కలుపుకున్న బియ్యం పిండిని వేసుకొని స్లోగా ఇలా కలుపుకోవాలి. ఇది ఇలాగా కలిపేటప్పుడు చిక్కబడుతుంది అనమాట ఉడుకుతూ. ఒకవేళ చిక్కబడకపోతే కనుక మరి కొంచెం బియ్యం పిండి కలుపుకొని పాలతోనైనా నీళ్ళతోనైనా సరే కలుపుకొని పోసుకోవచ్చు. ఈ విధంగా చిక్కబడి ఇలా ఉడికిన తర్వాత పైకి బుడగలు వచ్చినట్టుగా ఉడుకుతుంది కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో యాలక్కాయల పౌడర్ వన్ స్పూన్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ అయినా సరే వేసుకోవచ్చు, నేను ఎక్కువ చేసుకుంటున్నాను కాబట్టి వన్ స్పూన్ వేసాను. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ పంచదార వేసుకోవాలనుకుంటే ఇప్పుడే పంచదార వేసుకోవచ్చు, ఒక రెండు కప్పులు. నేను బెల్లాన్ని వాడుతున్నాను కాబట్టి బాగా చల్లగా అయిపోయే బెల్లం వాటర్ని మాత్రమే వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే ఈ బెల్లం వాటర్ అంతా వేసి మన తీపి తగ్గట్టుగా కొలతల ప్రకారమే బెల్లం వాటర్ చేసుకున్నాం కాబట్టి అలా సరిపోద్ది అనమాట. ఈ బెల్లం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు నెయ్యిలో ఫ్రై చేసుకున్నవన్నీ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాల తాలికలు రెడీ అయిపోయినట్టునండి. బెల్లం మంచిది వాడితే కనుక బెల్లం వాటర్ వేసేటప్పుడు ఫిల్టర్ గట్ట చేయవసరం లేదు. మంచిది వాడకపోతే కంపల్సరీగా ఫిల్టర్ చేసి వాడాలి.
బెల్లం ఆర్ది రెడీ అయిందండి. ఇది ఏ విధంగా ఉందో మీరు ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి.